Preview, preview.
Sudhakar T V వార్తలకు స్వాగతం. ఏలూరు జిల్లా టంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగిస్తే ఉపేక్షించేది లేదని నారాయణపురం లయన్స్ క్లబ్ సమావేశ మందిరంలో ఏలూరు జిల్లా నియోజకవర్గ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
పర్యావరణ గురించి గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. రహదారులు ఆక్రమణ పెరిగిపోయాయన్నారు. డ్రైనేజీ వ్యవస్థ నిర్వీర్యమైందని, తాగునీరు కలుషితం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఏలూరు జిల్లాలో ముఖ్యంగా మంచినీటిలో ఈకోలై వైరస్ ఉండడం వల్ల దీనికి ప్రధాన కారణం చేపల చెరువులలో కోళ్ళ వ్యర్థాలు, పశు వ్యర్థాలు వేయటం వల్ల నీరు కలుషితమవుతుందన్నారు. ఈ వ్యర్థాలను నివారించడానికి గ్రామ స్థాయిలో కమిటీలు వేయాలని, అలాగే రెవెన్యూ, పోలీస్, అటవీ శాఖ, మత్స్య శాఖ, కాలుష్య నియంత్రణ శాఖ చేపల చెరువులకు వేసే వ్యర్థ పదార్థాలు, ఈ పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో గుర్తించాలని ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, మండల పరిషత్, ఫిషరీస్, అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అలా కాకుండా అది రై రైతులు ఎవరిని ఐడెంటిఫై చేయించి, ఎందుకంటే పక్క రైతులు చెప్తారు సార్, మా చెరువు పక్కన ఇది వేస్తున్నారని. అలా రైతులను ఐడెంటిఫై చేసి వాళ్ళ లైసెన్స్ ఏమైనా క్యాన్సిల్ చేయడం ద్వారా దీన్ని కొంతవరకు నివారించారు.
పర్యావరణం గురించి మాట్లాడుకునే సందర్భానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, అలాగే ప్రజాప్రతినిధులకు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా మంది చాలా విషయాలు చెప్పారు ఇక్కడ. అందరూ కూడా మనం పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిలో కూడా ఉంది. అలాగే మనకి ఈ ఆక్వాకల్చర్ గురించి అందరికీ రకరకాల అపోహలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఒక దిశ నిర్దేశం లేకుండా స్వతహాగా రైతులు ఏర్పరచుకున్న ఇది ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ, అలాగే ఒక పండించే చేపల కల్చర్ ఇది కూడా. ఎందుకంటే ఎక్కడా కూడా ఎవరు ఏ మార్కెట్లు కూడా ఏర్పాటు చేయలేదు. మార్కెట్ వైజ్ కూడా రైతులే చేసుకున్నారు. అలాగే ఇక్కడ కొల్లేరు వచ్చేటప్పటికి కొల్లేరుని మనం పర్యావరణం కాపాడుకోవడంతో పాటు అక్కడ ఉన్న ప్రజల యొక్క జీవితాన్ని కూడా బాగుండేటట్టు, వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు మనం చేయాలనే మనం చేయాలి తప్ప అక్కడ మనకి ఫీడ్ మేపిది ఫీడ్ మేపి చేప వల్ల ఎప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం సరైన నాణ్యమైన మేతను అందించగలిగితే ఆ చేప ద్వారా మనకు కూడా ఆరోగ్యకరమైన ఆహారంగా ఉంటుంది తప్ప దానివల్ల ఎటువంటి నష్టం లేదు. ఆల్రెడీ మనకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆయన చెప్తున్నారు, మనం ఫంగస్ రూపేందు లేకపోతేనే బాగుండు, దాన్ని మొత్తం చేస్తాను. మనం ఫంగస్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మనం ఫైవ్ స్టార్ హోటల్ అన్ని కూడా భాష అనే చేప ఫంగస్ జాతికి చెందింది. అంటే ఆ చేపలో ఎటువంటి ఇబ్బంది లేదు, మనం మేపి మేతలోనే వేయటం లేదు. దాన్ని మీరందరూ కూడా ఇక్కడ ఉన్న అధికారులు అందరూ అలాగే ప్రజాప్రతినిధులు కూడా దానికి పూర్తిగా సహకరించి సరైన నాణ్యమైన మేతను మేపితే మనం అతి తక్కువ ధరలో ప్రజలకు కూడా పౌష్టిక ఆహారాన్ని అందించే విధంగా ఈ చేపలు ఉంటాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మనకి దాని గురించి ఇక్కడ కొంతమంది ఉంటారు, అందరూ కూడా అలా ఉండరు. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే సాయం చేసి ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా పర్యావరణానికి ఇబ్బంది కలిగించే వారు ఉంటే వారికి ఎవ్వరికి కూడా సపోర్ట్ చేయమని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను. ఏదైనా ఉన్నా మా దగ్గరికి తీసుకురావచ్చు. నేను కూడా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ప్రతి పార్టీలో, మా పార్టీ అయినా తెలుగుదేశం అయినా బీజేపీ అయినా రకరకాల ప్రజాప్రతినిధులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఇంటిమేట్ చేస్తాను. మీ అందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తారు. మన కొల్లేరుని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అలాగే ఈ ఆక్వా రంగాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ఉంది. దానికి మనం ముఖ్యంగా మనం చేయవలసింది ఒకటే, దానికి ఇన్లెట్ అవుట్లెట్ అనే దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడా కూడా దానికి సరైన విధానం లేదు. వీటిలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ఆక్యుపై చేసి వాటిలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం, అలాగే ఎక్కడా కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ డ్రైన్లైనా కాలువలైనా బాగు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. దీని అంతటినీ కూడా ఇప్పుడు అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కలిసికట్టుగా దీన్ని ఎలాగైతే మనం ముందుకు తీసుకెళ్లి ఈ ఇన్లెట్ అవుట్లెట్ ని ఏర్పాటు చేయగలము అనే దాని గురించి మనం ప్రయత్నం చేయాలి. మనం ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలం. అంటే మనకి ఈ ఈ ఐదు సంవత్సరాలు అవ్వకపోవచ్చు, ఎప్పటికైనా సరే దాన్ని అలా చేసిన రోజునే మన ఆక్వాని వేరే దేశాలకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేయగలం. అంటే నాణ్యమైన చేప వస్తుంది మనకి, సీడ్ కానీ ఫీడ్ కానీ నాణ్యమైన ఉండి మనం ఎక్స్పోర్ట్ చేస్తే మనకి విదేశీయ మారక ద్రవ్యం కూడా మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మన దేశంలో కూడా ఇది ఆక్వా రంగంలో మన రాష్ట్రం ముందు స్థానంలో ఉంటుంది. ఎక్స్పోర్ట్ లో కూడా మనందరం కూడా ఇక్కడి నుంచి వెళ్తుంది, దేశంలో కూడా మనం ఇక్కడి నుంచి పంపిస్తున్నాం మనంతా కూడా ఈ ఆక్వా. దాని గురించి ఎంతైనా కాపాడుకోవాల్సిన బాధ్యత అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా ఉండాలి. దీంట్లో అన్నింటిలో కూడా ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేసి ఇంతకుముందు చెప్పినట్టుగా కమిటీ ద్వారా ప్రతి గ్రామంలో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా మెరుగుపరిచే విధంగా మన ప్రయత్నం ఉండాలి. అలాగే చేప ద్వారా వచ్చే వాల్యూ యాడెడ్ ప్రొడక్షన్ కూడా మనకి ఇప్పుడు డ్వాక్రా మహిళలు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరితో కూడా రకరకాల తినే తినే ఆహారాన్ని తయారు చేయించి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా మన అందరం కూడా చేయవలసి ఉంది. మనకి శానిటైజేషన్ విషయానికి వస్తే మనం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు మార్గదర్శకాల మేరకు మనం చెరువుల్ని కానీ ఎన్క్రోచ్మెంట్లు ఎక్కడ ఉన్నా ఎవరి మీద ఏ ఒక్కరితో కాదు, మనం ఒక లైన్ లో పెట్టుకుని వాళ్ళన్నింటినీ తీసుకుని ఆ రూల్స్ ప్రకారం మనం ముందుకు నడవాలని మీ అందరినీ కూడా కోరుకున్నాను. దాన్ని కూడా నేను పూర్తిగా సహకరిస్తాను. ఎక్కడైనా సరే గ్రామాల్లో ఎలా ఉంటుందంటే మన వాళ్ళు వేరే వాళ్ళు అని చెప్పి వీళ్ళు తీసి పక్క వాళ్ళు తీయొద్దన్నాను. అలాంటి ఏమి వ్యత్యాసాలు లేకుండా ఒక పద్ధతి ప్రకారం మనం చేసుకుంటూ వెళ్తే ఇవన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో పరీక్షించవచ్చు. అలాగే మనకి మురుగునీటి కాలువలు ఉన్నాయి, డ్రైన్స్ అవన్నీ ఉన్నాయి. ఈ డ్రైన్స్ అన్ని కూడా మనం ఇంకా క్లియర్ అవ్వలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ చేసిన దాఖలాలు లేవు. ఆల్రెడీ నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో డ్రైన్స్ వాళ్ళని అడిగినప్పుడు మొన్నే టెండర్స్ అయినాయి, దాన్ని చేస్తామని చెప్తున్నారు. మనకి నాన్ నోటిఫైడ్ డ్రైన్స్ ఉన్నాయి కొల్లేరులో. నాన్ నోటిఫైడ్ డ్రైన్స్ లో ఫారెస్ట్ వారు కూడా సహకరించి ఆ కింద కూడా ఆ ఉన్న తూడిని కానీ అలాగే మనకి గిక్కీస్ ఇవన్నీ కూడా అక్కడ ఆగిపోయి వాటర్ కూడా పై క్రమాలు కూడా మొలక్కి కారణమవుతున్నాయి. దాన్ని మిషన్ ద్వారా కానీ దాన్ని రైతులతో అందరితో మాట్లాడి దాన్ని అంతా కూడా.